ఇలా అయితే ఇక ఎన్నికల్లో పోటీ చేయను, సీఎం సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల వేళ రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రచారంలో ఉండగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సంచలన ప్రకటన చేశారు. రాజకీయాలకు గుడ్ బై చెప్పనున్నట్లు మంగళవారం వెల్లడించారు. వచ్చే ఎన్నికల సమయానికి వయసు, ఆరోగ్య కారణాల రీత్యా రాజకీయాల్లో పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ప్రస్తుతం తనకు 77 ఏళ్లని, మరో 4 ఏళ్ల సమయానికి ఉత్సాహంగా పనిచేయగల ఉత్సాహం ఉండకపోవచ్చని అన్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ సిద్ధరామయ్య ఇవి తన చివరి ఎన్నికల అని, అయితే తాను రాజకీయాల్లోనే ఉంటానని చెప్పారు. వరుణ నియోజకవర్గ ప్రజలు తనను మరోసారి ఎన్నికల్లో పోటీ చేయాలని అడుగుతున్నారు. కానీ తనపై ఇక ఎన్నికల్లో పోటీ చేయకూడదని అయితే తాను ఇకపై చేయకూడదని నిర్ణయించుకున్నారు. వచ్చే ఎన్నికల నాటికి 81 ఏళ్ళు వస్తాయి. అప్పటి ఆరోగ్యానికి అవి సహకరించకపోవచ్చు. ఉత్సాహంగా పనిచేయలేను. ఎన్నికల్లో పోటీ చేయకపోయినా రాజకీయాల్లోనే కొనసాగుతానని వివరించారు. 2028 నాటికి నాకు 82 ఏళ్లు, రాజకీయాల్లోకి వచ్చి 50 ఏళ్లు పూర్తి చేసుకుంటానని చెప్పారు. సిద్ధరామయ్య గత కర్ణాటక ఎన్నికల్లో వరుణ నియోజకవర్గం నుంచి గెలిచి 9వసారి రాష్ట్ర అసెంబ్లీలో అడుగుపెట్టారు. 1978లో తాలూకా బోర్డు సభ్యుడిగా కెరీర్ ప్రారంభించిన సిద్ధరామయ్య 1983 రాష్ట్ర అసెంబ్లీకి తొలిసారిగా వెళ్లారు. చాముండేశ్వరి నుంచి లోక్సల్ పార్టీ టికెట్ ద్వారా ఎన్నికయ్యారు. ఈ నియోజకవర్గంలో 5 సార్లు గెలుపును, 3 సార్లు ఓటమిని చూశారు. 2008లో పొరుగునే ఉన్న వరుణ్ నియోజకవర్గం మారిన తర్వాత 2018లో తన కుమారుడు డాక్టర్ యతీంద్ర కోసం ఆ స్థానాన్ని ఖాళీ చేసి తిరిగి తన పాత నియోజకవర్గం చాముండేశ్వరిలో పోటీ చేశారు. 2023లో యతీంద్ర తన తండ్రికి తిరిగి వరుణ సీటును అయితే ఇచ్చారు.